పరిశుద్ధ గ్రంథముల నుండి కీర్తనల గ్రంథము 45వ అధ్యాయము 7వ వచనములు ఇక్కడ ఒక వాక్యము తెలియపరుస్తుంది. నీతిని ప్రేమిస్తాడంట, భక్తిహీనతను ద్వేషిస్తాడంట, చెలికాళ్ళు కంటే హెచ్చిస్తాడంట, ఆనంద తైలముతో నిన్ను అభిషేకిస్తాడంట. ఎప్పుడు అభిషేకిస్తాడంటే నువ్వు నీతిగా న్యాయముగా నడుచుకున్నప్పుడు, దేవునికి యథార్థముగా దేవునికి ఇష్టడుగా నువ్వు జీవించినప్పుడు ఆయన నిన్ను హెచ్చిస్తాడంట, నిన్ను అభిషేకిస్తాడంట. ఇక్కడ చూసినట్లయితే యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు. దేవుడు మనలను మనుషులను ప్రేమిస్తాడు, కానీ పాపమును ప్రేమించడు. నీలున్న పాపమును తొలగించుటకు, నీలో ఉన్న భక్తిహీనత తొలగించుటకు, నువ్వు నీతిగా నడుచుకున్నటకు ఆయన నీకు నేర్పించుటకు అని ఈ లోకానికి వచ్చినాడు. ప్రియులు, దేవుడు నీతి న్యాయమును ప్రేమించుచున్నాడు. ఆయన నీతి న్యాయాన్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి పాపమును ఆయన ప్రేమించడు. నిన్ను ప్రేమిస్తాడు, ఎందుకంటే నీవు ఆయన సృష్టి. నిన్ను ప్రేమిస్తాడు కానీ పాపాన్ని ప్రేమించడు. పరలోకము నుండి సింహాసనం విడిచి ఈ భూలోకానికి ఎందుకు వచ్చాడంటే నీవు ఆ సింహాసనం దగ్గరకు రావాలని, ఆ సింహాసనం దగ్గర నువ్వు నివసించాలని, ఆ సింహాసనంలో నువ్వు ఉండాలని ఆయన ఈ లోకానికి వచ్చినాడు. ప్రియులారా, కీర్తనల గ్రంథము 97వ అధ్యాయము 2వ వచనమును గమనించాలంటే, అంధకారములలో మనం చుట్టి ఉన్న, అంధకారములో జీవిస్తున్న నీవు నేను నీతి న్యాయములు ఆయన సింహాసనకు ఆధారం అన్నమాట. అందుకే యోబు భక్తుడు ఒక మాట అంటున్నాడు. 27వ అధ్యాయము 2వ వచనం అంటున్నాడు, ఆ సింహాసనానికి వెళ్ళుటకు ఇంకనూ నా ఊపిరి నాలో ఉన్నది, దేవుని యొక్క ఆత్మ నాలో ఉన్నది, మరణమంత వరకు నేను యథార్థతను విడవను, నీతి న్యాయమును నేను గట్టిగా పట్టుకుంటాను, నా ప్రవర్తన అంతటిలో విషయములు నా హృదయమును నేను భద్రపరుచుకుంటానని యోబు భక్తుడు తెలియపరుస్తున్నాడు. ప్రియులారా, దేవుని యొక్క ఊపిరి ఆత్మ మనలో ఉన్నది కాబట్టి మనం యథార్థముగాను నీతిగాను న్యాయముగా నడుచుకున్నప్పుడు దేవుని యొక్క సింహాసనంకి దగ్గరికి మనం వెళతాము. ఇంకను నీవు నేను జీవిస్తున్న నీవు నేను ఇంకా ఊపిరితోనూ ఆత్మతోనూ మనం ఉన్నది కారణం ఏంటంటే నిన్ను ఇంకను పాపముల నుండి శాపముల నుండి వాటి నుండి విడిపించి దేవుని యొక్క సింహాసనానికి నిన్ను తీసుకుని వెళ్ళటకు ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి నీతిని ప్రేమిస్తున్నాడు, న్యాయాన్ని ప్రేమిస్తున్నాడు, యథార్థతను ప్రేమిస్తున్నాడు. కానీ అయితే భక్తిహీనతను, పాపమును ఆయన ప్రేమించలేదు. అయితే నిన్ను ప్రేమిస్తున్నాడు. నీతి బ్రతికినప్పుడు, న్యాయముగా బ్రతికినప్పుడు, యథార్థంగా బ్రతికినప్పుడు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. 1 రాజులు 3వ అధ్యాయము 13వ వచనములో ఆయన ఏం అడగల, నీ ప్రజలకు న్యాయము తీర్చుటకు నాకు వివేకము, బుద్ధిని, మంచి హృదయం కలగ చేయమన్నాడు. ఆయన చేసిన ప్రార్థన దేవునికి అంగీకారం ఉన్నది ప్రియులారా. అతను నీతిగా బ్రతికినాడు, న్యాయాన్ని అనుసరించినాడు, యథార్థత కలిగి జీవిస్తున్నాడు. కాబట్టి ఈ ప్రజలకు నేను న్యాయం తీర్చాలంటే నాకు మంచి బుద్ధిని, వివేకమును కలగజేయమని దేవుని ప్రార్థించినప్పుడు దేవుడు ఆ బుద్ధి వివేకం కలగజేసి ఐశ్వర్యమును, ఘనతను అనుగ్రహించినాడు. దేవుడు ఇచ్చించినాడు. చూడండి, నువ్వు నీతిగా న్యాయముగా నడుచుకున్నప్పుడు దేవుడు ప్రతి అవసరతని నిన్ను తీరుస్తాడు. నిన్ను ఆనంద తైలముతో అభిషేకిస్తానంటున్నాడు. 1 రాజులు 1వ అధ్యాయం 39 వచనం అంటున్నాడు, యాజకుని సాదోకు గుడారం నుండి తైలపు కొమ్మును తెచ్చి సొలొమోనుకు పట్టాభిషేకం చేసాను. చూడండి, ఘనతనిచ్చినాడు, ఐశ్వర్యం ఇచ్చినాడు, ఆనంద తైలముతో అభిషేకించినాడు. ఆ సింహాసనముకు ఆసీనుడు కావాలంటే, ఆ సింహాసనమును ఆధారం చేసుకోవాలంటే ఈ లోకములో నీవు నీతిని, న్యాయాన్ని, యథార్థతను అనుసరించి నడుచుకున్నప్పుడు నీవు సింహాసనం దగ్గర కూర్చుంటావు. ఈ లోకంలో నీవు న్యాయముగాను యథార్థముగాను నీతిగా నడుచుకోకుండా ఉన్నట్లయితే సింహాసనం దగ్గర నువ్వు వెళ్ళలేవు. నీకని అపవాది యొక్క స్థానంలోకి నువ్వు వెళ్ళిపోతావు. వెళ్ళిపోయినప్పుడు అక్కడ నువ్వు వేదన పడతావు. ఆ వేదన పడకూడదని యేసుక్రీస్తుల వారు పరలోకము నుండి సింహాసనం విడిచి, తండ్రిని విడిచి, సింహాసనం విడిచి ఈరోజు నిన్ను నన్ను దర్శించటకు వచ్చినాడు. ప్రియులారా, నువ్వు నశించిపోకూడదని ఆయన సింహాసనం దగ్గర కూర్చొని ఆ పరలోక రాజ్యములను నివసించాలని ఆయన కోరుతూ ఈ కొరకు వచ్చినాడు. ఆయన నిన్ను హెచ్చిస్తాడు, ఘనతను అనుగ్రహిస్తాడు, నిన్ను అభిషేకిస్తాడు, ఉన్నతమైన స్థితికి నిన్ను తీసుకొస్తాడు. ఈ వాక్యం ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి ఈ వాక్యమును దీవించునుగాక. God bless you.